అందరికీ నమస్కారం. మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం అంటే అభిమానులకు కూడా ఒక పెద్ద పండుగ రోజు. ఆ పండుగని ఆయన మాకు సూచించిన మార్గాలు, అనేక సేవా మార్గాల ద్వారా ప్రతి జన్మదినం రోజు ఎక్కడ ఏ సందులో చూసినా జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఈరోజు సీనియర్ నాయకులు మా పార్టీ పెద్దలు నిర్ణయించినట్టుగా మా నాగబాబు గారు, నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా జిల్లా పర్యవేక్షకులు అజయ్ గారు, ప్రకృతిని ప్రేమించే గొప్ప వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకరు. 3 దశాబ్దాలుగా ఏదో ఒక సందర్భంలో ఖాళీ సమయంలో చెట్లు నాటుతూ పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రకృతిని మనం కాపాడితే అది మమ్మల్ని కాపాడుతుంది అని బలంగా మెసేజ్ ఇస్తూ ప్రకృతిని ప్రేమించడం అంటే ఎంతో ఇష్టమని తెలిపే పవన్ కళ్యాణ్ గారికి మీరు మొక్కలు నాటే విధంగా ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడాన్ని పెద్దలు మమ్మల్ని నిర్ణయించారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అయితేమి, కృష్ణారెడ్డి అన్న అయితేమి, మన కోలా విజయలక్ష్మి గారు అయితేమి, కృష్ణారెడ్డి అన్న అయితేమి, చిరంజీవి శేఖర్ రెడ్డి, రవణ వీళ్ళందరూ కలిసి 4 రోజుల పండుగగా జన్మదిన వేడుకలు జరుపుకుందామని నిర్ణయించిన నేపథ్యంలో రెండవ రోజు దాదాపుగా 2000 మొక్కల్ని, దేశీయ మొక్కల్ని ఇక్కడ పంచడం జరుగుతుంది. నిన్ననే వనమహోత్సవం మహోత్సవం జరిగింది. ప్రజా ప్రతినిధులు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి ప్రతి మనిషి కూడా 3 మొక్కలు నాటే విధంగా ప్రతిన పోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు సిటీ గాంధీ బొమ్మ దగ్గర వద్ద దాదాపుగా దేశీయ మొక్కలు 2000 మొక్కలు ఇక్కడ పంచడం జరుగుతుంది. ప్రతి డివిజన్లో 54 డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా డివిజన్కి 40 మొక్కలు నాటినా కూడా 2000 మొక్కలు నాటినట్టు అవుద్ది. 2000 మొక్కలు నాటడం కాదు, దాన్ని పరిరక్షించాలి. కొన్ని రోజులు అది చెట్టు పెద్దదయ్యే వరకు కూడా కాపాడాలి అనే విధంగా జనసేన నాయకులు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. జన్మదిన వేడుకలో రెండవ రోజు ఈరోజు ఘనంగా జనసేన నాయకులందరూ పాల్గొని 54 డివిజన్లో 40 మొక్కలు, దాదాపుగా 2000 మొక్కలు నాటడం జరుగుతుంది. మరి ఇంకా 2 రోజులు ఉన్నాయి. ఈ 2 రోజులు కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమాలు అయితేమి, జనసేన పార్టీ ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు అనుగుణంగా ఘనంగా ఈ 2 రోజులు జన్మదిన వేడుకలు జరుపుకుంటామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.